ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. June మాసంలో Kanya Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Kanya Rasi వారికి కూడా కుజుడు ఇక్కడ కొంత మారుతున్నాడు. బట్ ఈ కుజుడి మార్పు అష్టమంలోకి రాబోతోంది. దీన్ని కొంత అంత పాజిటివ్గా మనం తీసుకోలేము. ఇప్పుడు కొన్ని కొన్ని రాసుల వారికి కుజుని మార్పుని చాలా పాజిటివ్గా చెప్పుకోవడం అంటూ జరిగింది. కానీ ఇక్కడ Kanya Rasi వారు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. సరే, ఏ విషయాలలో వీళ్ళు జాగ్రత్త వహించాలి? ముఖ్యంగా మీకు సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే, తమ్ముళ్ళు కానీ అన్నయ్యల కంటే కూడా తమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి మీరు జాగ్రత్తలు వహించాలి. వారికి మీరు ఏమైనా ఆర్థికపరమైన సహాయం చేయటం కానీ, వాళ్ళ కోసం మీరు రుణాలు లాంటివి తీసుకుంటే అవి తీర్చాలి అని ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించి మీరు రుణాలు తీసుకోవడం కానీ, వారికి ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు ఉండటం కానీ మనకి కనపడుతోంది. అందుకని ఏంటంటే Kanya Rasi వారు వారి యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే తమ్ముళ్ళు ఉంటారో, వారికంటే చిన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి జాగ్రత్తలు వహించాలి. అలాగే వారితోటి సంబంధించి మీకు ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నా, లేకపోతే ఎక్కడైనా సరే ఏదైనా కొంచెం కోర్టు సంబంధిత వ్యవహారాలున్నా అలాంటివన్నీ కూడా ఈ మాసం మీకు మొదలవ్వబోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ కోర్టు సంబంధంగా ఉండే విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంత మీకు నడవబోతున్నాయి. ఇవి ఆస్తికి సంబంధించి ఉండొచ్చు, ఆరోగ్యానికి సంబంధించి ఉండొచ్చు, ఏదైనా మీరు అనుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఇది అంత మనకి పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవడానికి లేదు. సరే, ఇక్కడ మనం కొంచెం వేరే మార్పులు ఏమైనా ఉన్నాయా అనేదాన్ని మనం గమనిద్దామండి. ఇక్కడ బేసిక్గా ఆర్థికంగా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా అనేది చూద్దాం. ఆర్థికంగా ఇక్కడ చాలా పెద్ద ఇబ్బంది అయితే మనకేమీ కనిపించటం లేదు. అలాగే ఇక్కడ ఏంటంటే తప్పనిసరిగా వీరికి ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు మంచి మంచి అవకాశాలు వచ్చేందుకు మనకి కనపడుతోంది. అలాగే వేరే చోటికి వెళ్లేందుకు అవకాశాలు రావటం, ఇవి రెండూ కూడా మనం గమనించవచ్చు. దీంతో పాటు ఇంటర్వ్యూ లాంటివి మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అలాంటివి కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటంటేనండి, ఈ ఇంటర్వ్యూలు ఏవైతే ఉంటాయో ఇవి మీ పరంగా మీరు చాలా పాజిటివిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఇవన్నీ కూడా కొంచెం డిలే అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే మీరు మామూలుగా చేంజెస్ ఎలా ఉన్నా సరే మీరు చేస్తున్న జాబ్ ఏదైతే ఉందో దాన్ని మీరు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. బట్ ఆర్థికంగా కొంత మీకు వెసులుబాటు రావటం, కొంత మీకు అనుకూలత ఉండటం అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ మీకు తప్పనిసరిగా మంచి చేంజెస్ అంటే వృత్తిపరంగా ఆర్థిక పరంగా కూడా మీకు చాలా చక్కటి చేంజెస్ అనేవి మీకు రాబోతున్నాయి. సరే, సంతానానికి కొంచెం అభివృద్ధి విషయంలో సమయం పడుతోందండి. సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి కూడా కొన్ని ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. ఇక్కడ మీకు తప్పనిసరిగా కొంత ట్రీట్మెంట్ లాంటిది తీసుకోవటం అనేది కనపడుతోంది. ఆరోగ్యం విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించి తీరాల్సిందే. అలాగే మీ సంతానంకి విద్య విషయంలో కూడా కొంత మీరు ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. వారికి వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ, వారి యొక్క హెల్త్ గురించి కానీ, లేకపోతే వారి యొక్క సెటిల్మెంట్ గురించి కానీ మీరు కొంచెం ఆలోచన చేసేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వీటితో పాటుగా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ షేరింగ్ కానీ ట్రేడింగ్ కానీ చేస్తారో వారు చాలా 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 జాగ్రత్తగా ఈ ట్రేడింగ్ కానీ షేర్ మార్కెట్లో పెట్టడం కానీ గమనించుకొని పెట్టండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఇబ్బంది పడేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకున్నాము అంటే వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి కొంత అనుకూలత, ఉద్యోగస్తులకు అనుకూలత, ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలాగే కోర్టు సమస్యలు, అది కూడా ప్రాపర్టీ విషయాలలో ఇబ్బందులు, అలాగే సిబ్లింగ్స్ తోటి కోర్టు సమస్యలు ఇలాంటివి వచ్చేందుకు ఖచ్చితంగా అవకాశాలు కనపడుతున్నాయి. సంతానానికి సంబంధించి వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి, వారికి ఎడ్యుకేషన్లో గ్యాప్స్ రావటం కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా వారు అనుకున్న విధంగా వారు ముందుకు వెళ్ళలేకపోవడం కానీ, లేకపోతే వారి ఉన్నతి గురించి మీరు కొంచెం ఆలోచన చేయటం కానీ ఖచ్చితంగా కనపడుతోంది. దీంతో పాటు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మార్పులు ఉండే అవకాశాలు, బట్ ఆర్థికంగా ఈ మాసం అంతా కూడా కొంత మీకు అనుకూలత అనేది కూడా కనపడుతోంది. కాబట్టి ఇందులో కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ మీకు రాబోతున్నాయి. అలాగే ఈ రాశి వారు తప్పనిసరిగా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త వహించాలి. ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే. కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు బగలాముఖి చేయించుకోండి. అలాగే ఇక్కడ మీకు స్థలానికి సంబంధించి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయి కనుక మీరు ఇక్కడ స్థలానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నా, అదే ఇందాక మనం అనుకున్నాం కదా, ప్రాపర్టీస్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, కోర్టు కేసులు ఉంటాయి, ఇలాంటి వాళ్ళందరూ కూడా బగళాముఖి చేయించుకోవచ్చు. అలాగే మిగతా వారు ఎవరైతే ఉన్నారో, అంటే మిగతా ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారు మాత్రం గణపతి ఆరాధన లేకపోతే ఆంజనేయ స్వామి వారి ఆరాధన మీరు చేసుకుంటూ ఉండండి. ఇవి కొంత చేసుకోవాలి. ఇవి చేసుకోవటం వలన కొంత మార్పు వస్తుంది. కుజుడు ఖచ్చితంగా మారాలి. కుజుడు మారటానికి 45 రోజులు పడుతుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా ఈ సిమ్టమ్స్ అంటే ఇవి ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక కొంత జాగ్రత్త వహించడం అనేది అవసరం. ఇవి Kanya Rasi వారి ఫలితాలు. శుభం.